భీమదేవరపల్లి మండల పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గత 15 నెలలుగా మంత్రి ponnamprabhakar గారు కనీసం ఈ మండలానికి 15 సార్లు కూడా ఈరోజు తిరగనటువంటి పరిస్థితులు ఉన్నది. ఈరోజు 3 మండలాలు అక్కన్నపేట, ఎల్కతుర్తి, భీమదేవరపల్లి మండల ప్రజలు రవాణా సౌకర్యం కలిగినటువంటి ఈ ముల్కనూరు కేంద్రంగా ఒక 30 పడకల హాస్పిటల్ను కేటాయించాలని చెప్పి ఈరోజు కోరడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ తరఫున బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ధర్నా కార్యక్రమాలు, నిరాహార దీక్షలు కూడా చేయడం జరిగింది. ఆ ప్రభుత్వానికి పట్టించుకోవడం లేదు అనే ఈరోజు మీ యొక్క కరీంనగర్ నుంచి వచ్చినటువంటి మిమ్మల్ని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. మరి ప్రజల కోసం ముల్కనూరు కేంద్రంగానే దాదాపుగా 10,000 జనాభా ఉన్నటువంటి ఈ యొక్క ముల్కనూరు కేంద్రంగా ఒక్క హాస్పిటల్ లేకపోవడం సిగ్గుచేటు అనిపిస్తూ ఉంది. మరి మీ ప్రభుత్వంలో నువ్వు మాట ఇచ్చినటువంటి అనేకమైనటువంటి హామీలు ఇచ్చినావు, అవి ఎక్కడ తుంగలో దొక్కుతూ ఉన్నారో అది మీకే అర్థం కావాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మరి అనేకమైనటువంటి హామీలు ఇచ్చిండ్రు, కనీసం ఈ యొక్క 30 పడకల హాస్పిటల్ ఇచ్చి పేద బడుగు బలహీన వర్గాలకు అందుబాటులో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. మీ పాదయాత్ర వద్దు, మీ గ్రామాలలో పాదయాత్ర చేస్తా అని చెప్పిళ్ళు, ఆ పాదయాత్రలు మాకు వద్దు. కానీ ఇక్కడ పేద బడుగు బలహీన వర్గాలకు ఓ పామో తేలో కుడితే హాస్పిటల్ లేదు, ఓ ఎమర్జెన్సీ హాస్పిటల్ లేదు, ఓ గైనకాలజిస్ట్ లేడు, ఓ పిల్లల డాక్టర్ లేడు, ఒక ఎమర్జెన్సీ ఒక జనరల్ ఫిజిషియన్ కూడా లేకపోవడం సిగ్గుచేటు. ఇది నీ యొక్క నిదర్శనం అని చెప్పి, నీ పాలనకు నిదర్శనం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఒకవేళ నెల రోజుల లోపు ఈ యొక్క సమీక్ష సమావేశం పెట్టి మరి ఈ యొక్క ముల్కనూరు కేంద్రంగా హాస్పిటల్ నిర్మించకపోతే, హాస్పిటల్ కేటాయించకపోతే ఈ యొక్క 24 గ్రామాలలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలను ఈరోజు వెంబడేసుకొని నీ యొక్క క్యాంప్ ఆఫీస్కి ముట్టడిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఖబర్దార్ ponnamprabhakar గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.